క్షమాపణకు రుజువు క్రీస్తు మాత్రమే నిలువెత్తు నిదర్శనము. క్షమాపణకు రుజువు క్రీస్తే. సిలువ నుండి పాపుల కొరకు, యూదుల కొరకు, అన్యుల కొరకు, సర్వలోక మానవాళి దూషకులు ఎంతోమంది, క్రూరులు ఎంతోమంది, తన చేతనే సహాయం పొందినవారు, తన చేతనే ఆదరణ పొందినవారు, తన చేతనే పోషింపబడిన పగడాలన్న దైవ సేవకులను గురించి మనం విన్నాం. ఆయన మరణించటము ఎంతో బాధాకరమైన విషయము. కానీ మరణించిన వారి యొక్క సతీమణి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, శత్రువులను క్షమించి మా వంతు కాదు, అది దేవుని వంతు. క్రీస్తు క్షమించిన ప్రకారం మనము కూడా క్షమించుదుముగాక. ఆయన విడిచి వెళ్ళిన మాదిరిని మనము కూడా ఆయన రాకడ వరకు క్షమించుదుముగాక. ఆమేన్. క్రీస్తు పేరట అందరికీ షాలోం. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? కామెంట్ రూపంలో తెలియచేశారు 7 మాటలు తెలియపరచమని. చిన్న ప్రార్థన ఏకీవిద్దాం. పరిశుద్ధుడ మహాగణుడ, నీకు స్తోత్రాలు. నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అయా నా తండ్రి, కల్వరి సిలువలో నీవు మా కొరకు కార్చిన రక్తధారలను బట్టి, అయా నా తండ్రి మా కొరకు చిందించిన రక్తమును బట్టి సిలువను గురించిన వార్తను మేము ధ్యానం చేస్తూ, ఇదిగో నీ వెలుగు బాటలో నడుచుటకు నువ్వు చూపిన కృపా బాహుల్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నీవు రెండో రాకడలు మిమ్మల్ని ఎదుర్కొనేంత వరకు కూడా అయా విడువక నడిపించగలిగిన సర్వశక్తిమంతుడా, నీ వైపు చూచుచు మేము నడుచుచుండగా మా చేయి పట్టి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ధ్యానం చేయుచున్న ప్రతి మాటను కూడా ప్రతి హృదయాలలోకి అయ్యా చొచ్చుకుపోనట్లు సహాయం దయచేసి నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన 7 మాటలు మనం ఈరోజు ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ 7 మాటలు కూడా మనము చూడగలిగితే లూకా సువార్తమానములో 23వ అధ్యాయములో 34 నుంచి మనం ఆ 23వ అధ్యాయములో 7 మాటల యొక్క ప్రస్తావన కూడా మనం చూడగలుగుతాం. ఈ వాక్య భాగం, ఈ వీడియో భాగంలో మనము మొట్టమొదటి మాటను, మనము సిలువలో పలికిన మొట్టమొదటి మాటను మనము ధ్యానం చేద్దాం. అందరము కూడా శ్రద్ధ భయభక్తులు కలిగి ఒకసారి వాక్యం చూద్దాం. చూడండి, వాక్య భాగంలో మనం చూస్తే లూకా సువార్తమానం 23వ అధ్యాయము 34వ వాక్యం ఒకసారి చదువుదాము. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని దేవుడు ప్రార్థించినట్లు మనం చూస్తాము. ఇది మొట్టమొదటి మాటలో మనము చూడగలిగితే, సిలువ మీద నుండి కమనీయుడైన నోట నుండి జాలువారిన ముత్యాల మూటనొచ్చు. క్రీస్తు ద్వారా ఈ లోకానికి ప్రవహించిన మొట్టమొదటి ధార క్షమాపణ ధార అని కూడా మనము అనొచ్చు. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఆ క్లిష్టమైన పరిస్థితి గందరగోళములో ఎంతోమంది అలజడిలో, ఎంతోమంది దూషిస్తున్న దూషణ మాటల నుంచి కూడా ఆయన హింసలు పొందుతూ కూడా ఒక దూషణకరమైన దుర్లభము లాంటి మాటలు, దూషకులు ఎంతోమంది, క్రూరులు ఎంతోమంది, తన చేతనే సహాయం పొందినవారు, తన చేతనే ఆదరణ పొందినవారు, తన చేతనే పోషింపబడిన వారు. ఎందుకంటే 5 రొట్టెలు 2 చేపలు ఎంతో వేల మందికి పంచిపెట్టిన ఆ తిని తృప్తి పొందిన వారు కూడా ఆయనని గేలి చేసి, ఆయనని ఉమ్మువేసి, పిడిగుద్దులు గుద్ది హేళన చేస్తూ ఆయనని పరిహాసం ఆడుతున్న వారితో కూడా ఆయన క్షమాపణ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున ఆ మాట చాలా ప్రాముఖ్యమైన విషయము. ఈ మొట్టమొదటి మాటలో క్షమాపణ, దేవుడి పాదాల దగ్గర తండ్రికి ప్రార్థన చేస్తూ అట్లాంటి క్లిష్టమైన పరిస్థితులు కూడా ప్రార్థన చేస్తుంది. ఇది ప్రార్థనే కాదండి, ఇది ఒక ప్రవచనం నెరవేర్పు కూడా. ఈ ప్రవచనము యెషయా గ్రంథములో మనం చూడగలిగితే 53వ అధ్యాయములో 12వ వాక్యములో ఈ నెరవేర్పు, క్షమించటము, అనేకుల కొరకు ప్రార్థన చేయటం, ఈ ప్రవచనము నెరవేర్పు మనం అక్కడ చూస్తాం. దూషకుల కొరకు, పాపుల కొరకు, మనందరి కొరకు కూడా ఆయన క్షమాపణ అడిగినట్లు మనం చూస్తాం. అదేమిటంటే దేవుడు క్షమిస్తూ ఉంటాడు మానవుడిని, మానవుడు మాత్రము మర్చిపోతూ ఉంటాడు. హల్లెలూయా. ఇది చాలా మనం చూడగలిగిన మాట. ఇది కూడా ప్రవచనం నెరవేర్పు జరిగింది. ఎందుకంటే కీర్తన గ్రంథములో 86వ కీర్తనలో మనం చూడగలిగితే 5వ చరణములో ఈ మాట ఉంటుంది. ఆయన క్షమాపణ హేళనకరంగా ఆయన క్షమించుకుంటూ పోతాడు, మానవుడు మాత్రం మర్చిపోతాడు అన్న నెరవేర్పు కూడా మనం ఇక్కడ చూడగలుగుతాం. క్షమాపణకు రుజువు క్రీస్తు మాత్రమే నిలువెత్తు నిదర్శనము. క్షమాపణకు రుజువు క్రీస్తే. సిలువ నుండి పాపుల కొరకు, యూదుల కొరకు, అన్యుల కొరకు, సర్వలోక మానవాళి కొరకు తండ్రిని వీరిని ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమాపణ భిక్షము ఆయన తండ్రి దగ్గర అడిగినట్లు క్షమాపణ కొట్లాడి క్షమాపణ తండ్రితో విజ్ఞాపన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ వాక్యము నెరవేర్పు దేవుడి యొక్క ప్రవచనాన్ని నెరవేర్చాడు. ఎంత సహనముతో దీన్ని నెరవేర్చాడంటే దేవుని వాక్యములో మనం చూడగలుగుతాము, చదవగలుగుతాము. ఏమి? మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, శపించిన వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించిన వరకు ప్రార్థన చేయండి అని లూకా సువార్తమానంలో 6వ అధ్యాయములో 27-28లో అని పలికిన భాషకు క్షమించి ప్రార్థించి భావాన్ని వ్యక్తపరిచిన వాడు నేను ప్రకటించు నజరేయుడైన యేసు. ఈరోజు నీవు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు, ఆ దానికి భావము తెలిపిన వాడు ఆయన నిలువెత్తు నిదర్శనం నజరేయుడైన యేసు. ఆయన కామ కోప లోభ మదమత్సరము లేనివాడు. ఆయన పరిశుద్ధుడు. వస్త్రధారలోను మాటలోను పవిత్రతలోను పరిశుద్ధత మాత్రమే కనపరిచిన వాడు నేను ప్రకటించు నజరేయుడైన యేసు. క్షమించుట అను పదము పలుకుట ఎంత సులభమో దాన్ని ఆచరించుట కూడా మరి ఎంతో దుర్లభము. ఆయనను క్షమాపణకు భాష చెప్పి క్రీస్తువారు సిలువలో మొట్టమొదటి మాట ద్వారా క్షమాపణను మనందరికీ వసకిన, మనందరికీ క్షమాపణ బిచ్చిన భిక్ష పెట్టిన పుణ్యమూర్తి నేను ప్రకటించు నజరేయుడైన యేసు. నీ కొరకు నా కొరకు ఆ కల్వరి సిలువలో ఆఖరి రక్తపు బొట్టు వరకు కారుతున్నా కానీ నీ కొరకు నా కొరకు క్షమాపణ కొరకు విజ్ఞాపన యాచన చేస్తూ ఉన్న మహనీయుడు ఆయన. దేవాతి దేవుడికి మహిమ కలుగునుగాక. మీరును ఒకరిని ఒకరు క్షమించుకొనుడని ఎఫెసీయులకు రాసిన పత్రికలు 4:32 వాక్యలు మనము చూడగలుగుతాము. క్షమించండి, అప్పుడు మీరును క్షమించబడతారు. క్రీస్తు క్షమించిన ప్రకారము మనము కూడా ఇతరులను క్షమించాలన్న మాదిరిని వదిలిపెట్టిపోయాడు. ఒకటి, ఆయన మొట్టమొదటిగా ప్రార్థన చేశాడు. రెండోది, క్షమాపణ కొరకు ఆయన ప్రార్థన చేశాడు. మూడోది, నిలువలని పొరుగువారిని ప్రేమించి క్షమించమని చెప్పాడు. మూడోదిగా మనం చూడగలిగితే ఆయన క్షమించిన ప్రకారం మనము కూడా క్షమించాలని మనకు ఒక మాదిరిని ఆయన చూపి మరీ మనకి చెప్పాడు. ఈ రోజుల్లో మనం చాలామంది చూస్తాము, మాదిరి క్రీస్తు వలె మాదిరి, ఆయన క్షమించాడు, మనము కూడా క్షమించాలి, అటువలే మనం కూడా క్షమించబడతామన్న మాదిరిని మనకి ఆయన కనపరిచాడు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవుల్లో మనం చూడగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు కూడా క్షమించే పరిస్థితులు లేరు. ఎవరు కూడా ఒకరినొకరు క్షమించుకునే పరిస్థితులు లేరు. క్రైస్తవ్యం అంటేనే క్షమాపణ. మనం ఈ రోజుల్లో చూస్తాం, చాలామంది కుటుంబాల్లో మనం క్షమాపణ అనేది ఉండదు. పిల్లలు తల్లిదండ్రులు క్షమించుకోలేరు, తల్లిదండ్రులు పిల్లల్ని క్షమించలేరు. ఇది క్షమాపణ క్రీస్తులో మాత్రమే ఉంది. మనం ఈ మధ్య చూసాము, ప్రవీణ్ పగడాలన్న దైవ సేవకులను గురించి మనం విన్నాం. ఆయన మరణించటము ఎంతో బాధాకరమైన విషయము. కానీ ఆ మరణము గురించిన వారి యొక్క సతీమణి గారు, వారి యొక్క భార్యమణి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. శత్రువులను క్షమించి పగ తీర్చుకోవటం మా వంతు కాదు, అది దేవుని వంతు, క్రైస్తవ్య వంతు కాదని మంచి చక్కటి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి క్రైస్తవ్యములో మనము ఆత్మీయతను పెంచుకుంటూ మనము క్రీస్తు క్షమించిన ప్రకారం మనము కూడా క్షమించుదుముగాక. ఆయన విడిచి వెళ్ళిన మాదిరిని మనము కూడా ఆయన రాకడ వరకు క్షమించుదుముగాక. ఆమేన్.